Devara చిత్రం కలెక్షన్ల సునామీ సృష్టించి ప్రొడ్యూసర్లకి కాసుల వర్షం కురిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే దేవర చిత్రం కంటే ముందు ntr ఆర్ట్స్ అనేది లాసుల్లో ఉందని, దేవర ద్వారా కళ్యాణ్ రామ్కు ఉన్నటువంటి 80 కోట్ల రూపాయల అప్పు తీరిపోయింది, దేవర లాభాల బాటలో ఉంది అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి నేపథ్యంలో నిజంగా దేవర ద్వారా kalyan ram గారు 80 కోట్ల రూపాయల అప్పును తీర్చేశారా? ఇందులో అసలు వాస్తవం ఉందా లేదా ఇది అవాస్తవమా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
దేవర కలెక్షన్ల సునామీ సృష్టిస్తూ ప్రొడ్యూసర్లకైతే కనకవర్షం కురిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే దేవర వల్ల వచ్చినటువంటి లాభాలతో kalyan ram గారు 80 కోట్ల రూపాయల అప్పును తీర్చేశారు అనేటువంటి ప్రచారం అయితే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. ఏంటి ఈ వార్తలో వాస్తవం ఉందా అసలు?
ఇప్పటి వరకు దేవర మీద వచ్చిన అన్ని నెగిటివ్స్ తీసేస్తే ఫస్ట్ టైం ఒక పాజిటివ్ న్యూస్ వచ్చింది దేవర పైన. ఇంకా నయం దేవర నష్టపోయింది, kalyan ram మళ్ళీ రోడ్డున పడ్డారని రాసే వాళ్ళు కూడా ఉంటారు. అది మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి, బాగానే ఉంది. ఏ నిర్మాతకైనా సరే ఒక అంటే తరచూ సినిమాలు తీసే నిర్మాతలు, ఒకటి రెండు తీసి వెళ్ళిపోయే వాళ్ళ గురించి మాట్లాడలేము. తరచూ ఇట్లా మంచి కమర్షియల్ సినిమాలు తీసే ఏ నిర్మాతలకైనా ఏదో ఒక సంవత్సరం ఒక బ్యాడ్ డే ఉంటుంది, ఏదో ఒక సినిమా రూపంలో. ఇప్పుడు మనకి శక్తి రూపంలో అశ్విని దత్ గారికి చిన్న శాపం అది. అది మళ్ళీ ఎన్నాళ్ళకి రికవర్ అయింది? మహానటి టైంలో కొంచెం అలా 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 అవుతా
కల్కి.
కల్కికి హ్యాపీ. ఇంకా అంతకుముందు కూడా స్వప్న మీడియాతో వాళ్ళు కొన్ని సినిమాలు తీసి ఏదో రకంగా నిలబెట్టారు, బాగానే ఉంది. చాలామందికి ఉంటాయి కొన్ని కొన్ని బ్యాడ్ బ్యాడ్. పూరి జగన్నాథ్ పాపం ఇంకా కోలుకోలే, ఇంకా రావాలి మళ్ళీ మళ్ళీ మళ్ళీ. అండ్ కొంతమంది ఉన్నారు నిర్మాతలు, అలా చెప్పుకుంటూ పోతే లిస్టు. అప్పుడప్పుడు పెద్ద పెద్ద ఫ్లాప్స్ వస్తాయి, మళ్ళీ మళ్ళీ ఏదో సినిమాతో సర్దుకుంటారు. కానీ అయినప్పటికీ కొంతమంది నష్టాలు తీరవు. ఎందుకు చెప్పనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2010లో ఒక నిర్మాతకి నష్టం వచ్చింది, ఈ ఇల్లు అమ్మేశా. ఈ ఇల్లు అప్పుడు 2010లో 2 కోట్లు, ఓకేనా. ఇప్పుడు 2024లో 15 ఏళ్ళ తర్వాత పెద్ద హిట్ పడింది. మళ్ళీ నేను ఈ ఇల్లు కొనగలనా?
అప్పటికి పెరిగిపోద్ది కదా.
అప్పుడు అది అప్పుడు 2 ఉంది, ఇప్పుడు 12 కోట్లు అయింది. అయినా 10 కోట్లు నష్టమేగా మళ్ళీ. అట్లా అంటే అప్పుడు అమ్ముకున్న ఆస్తులు కూడా అప్పుడు వాల్యూ తక్కువ కాబట్టి అప్పుడే వాళ్ళకి అది భారీ నష్టం అంటే చూడు ఒకసారి అంచనా వేయి. ఇప్పుడు నిజంగా డబ్బులు వచ్చినా కూడా అప్పుడు కొనలేని పరిస్థితి.
ఓకే.
అండ్ అలాగే అదే 2010s 15sలో అప్పుడు ఆ సినిమాలు ఉన్నప్పుడు పెద్ద పెద్ద ఫ్లాపులు చూసిన వాళ్ళకి, పెద్ద కమర్షియల్ సినిమాలను చూసిన వాళ్ళకి ఇంట్లో ఉన్న బంగారం అమ్మేస్తారు. అప్పుడు ఎంత తులం? 20,000 30,000 అంతేనా? ఇప్పుడు 1,00,000.
అప్పుడు అమ్ముకున్న బంగారాన్ని ఇప్పుడు మళ్ళీ కొనలేరు, అదంతే. సో అప్పుడు నష్టం అనేది ఆ ప్రొడ్యూసర్కి జీవితకాలం గుర్తుంటుంది. తర్వాత ఇప్పుడు ఎన్ని హిట్స్ వచ్చినా కూడా ఆ నష్టంకు ఉన్న తాలూకు పెయిన్స్ అనేవి ఎప్పటికీ ఉంటాయి. అంటే ఇష్టమైనవి మనవి అనుకున్నవన్నీ అమ్ముకోవాల్సి వస్తూ ఉంటుంది.
ఓకే.
అట్లాగే మొన్న బోలా శంకర్ సినిమాకి సుంకర పాప ఆయన ఎప్పటి నుంచో ఈ సూర్యాపేట దగ్గర ఒక దాబా స్పేస్ ఉండే, అది ఎప్పటిదో. బోలా శంకర్ అంటే లాస్ట్ ఇయర్ కదా, అప్పుడు దాని రేట్ చాలా ఉంటుంది. మనకి రెండిటికి బార్డర్ అది కాబట్టి మంచి ల్యాండ్ రేట్. అది అమ్ముకొని భర్తీ చేశాడు, అది అమ్ముకొని దాన్ని భర్తీ చేసుకున్నాడు.
ఆంధ్ర తెలంగాణ బార్డర్లో.
సో ఇప్పుడు అదే సుంకర గారు ఇప్పుడు మళ్ళీ పెద్ద హిట్ వచ్చింది అనుకో ఈ 2-3 ఏళ్లలో, ఆ దాబా కొనగలడా? నో, ఒక్కసారి పోయిందంటే ఇక అంతే, వదిలేసుకోవాలి. అంటే ఇష్టపడ్డవన్నీ వదిలేసుకుంటారు నిర్మాతలే. ఎవ్వరికి ఉండవు ఈ నష్టాలు తెలుసా. డైరెక్టర్స్కి 10 ఏళ్ళ నుంచి ఫ్లాప్ వచ్చినా వాళ్ళు ఏం అమ్ముకోరు అంత ఇదిగా, ఇంకో అవకాశం కోసం ఎదురు చూస్తారు. చిన్న చితక సినిమాలు చేసుకొని చిన్న రెమ్యునరేషన్లతో పోతారు. హీరోలు స్టార్ హీరోలు ఉన్నవాడు కోట్లు తీసుకుంటారా, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులు వేసుకుంటున్నావు చిన్న సినిమాలు చేసుకుంటే ఎంతో గొప్ప తీసుకుంటారు. లేదు అంటే టీవీ సీరియల్లే చేసుకుంటారు అనుకో, what ever, లేదా రియాలిటీ షోలో జడ్జికి కూర్చుంటారు. బట్ ఉంటాయి, ఇష్టమైనవి అయితే అమ్ముకోరు.
అవును.
ఒక నిర్మాత ఒక్కడే పాపం వాళ్ళ తాతలాస్తిగా వచ్చే పొలాలు కానీ, ఊర్లలో ఇల్లులే కానీ, ఇష్టంగా కొనుక్కున్న బంగారమే కానీ, ఇష్టంగా కొన్న ల్యాండ్ ఏవో అమ్ముకోవాల్సి వస్తూ ఉంటాయి. అట్లా ఒక నిర్మాతకే ఉంటుంది ఆ పెయిన్ యాక్చువల్గా చెప్పాలి అంటే. సో అలా చాలామంది చాలా సినిమాల్లో నష్టపోతూ ఉంటే, ఈవెన్ మన ఎన్టీఆర్ ఆర్ట్స్ nandamuri kalyan ram కూడా చిల్లా చితగా కొంచెం కొంచెం చిన్న చిన్న లాసుల్లో ఉండే. సో ఆ లాస్లని devara అలా భర్తీ చేసింది.
అంటే ఎంత లాసుల్లో ఉన్న nandamuri kalyan ram గారు ఆర్థికంగా బలంగా ఉన్నతంగా ఉన్న వ్యక్తే, కానీ ఆయన అప్పు చేయాల్సిన పరిస్థితి ఉందా? ఆయన నిజంగా అప్పు చేసి ఉంటే ఈ devara చిత్రం ద్వారా ఆయన అప్పుని రికవరీ చేసే పరిస్థితి ఉందా?
లే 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 ఈ క్యాలిక్యులేషన్ వేరు, ఇది ఈ అకౌంట్స్ క్యాలిక్యులేషన్ వేరు, కామర్స్ క్యాలిక్యులేషన్స్ ఎప్పుడు వేరుగా ఉంటాయి.
ఓకే.
అంటే నీకు ఎలా చెప్పాలంటే, ఇప్పుడు ఆస్తి ఉంది నాకు, ఇప్పుడు 100 కోట్ల ఆస్తి ఉంది.
అంటే లిక్విడ్ క్యాష్ చూస్తున్నారంట.
Not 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 నాకు 100 కోట్ల ఆస్తి ఉంది, నాకు హాస్పిటల్ ఉంది, ఓ లిక్కర్ షాప్ ఉంది, ఓ స్కూల్ ఉంది, ఓ కిరాణా కొట్టు ఉంది అనుకో, ఓ క్యాబ్స్ బిజినెస్ ఉంది. క్యాబ్స్ బిజినెస్ సరిగ్గా రన్ అవ్వట్లా. నేను మళ్ళీ దాంట్లో లోన్ పెట్టి, అప్పు అంటే లోన్, మిగతా 2-3 కార్లు కొని మళ్ళీ దాన్ని ఎక్స్పెండ్ చేసి నడిపించాలి. దీంతోనే ఆ లోన్ తీర్చాలి. ఈ ఆస్తి కూడా నాదే, కానీ దానికి దీనికి సంబంధం లేదు. ఏ వింగ్ ఆ వింగే. ఇప్పుడు కళ్యాణ్ రాముకు కూడా ఆయన సినిమాలు వేరు, ఆయన పర్సనల్ వేరే బిజినెస్ ఉంటే అవి వేరు, ఆయన రాజకీయాల్లో ఉంటే అవి వేరు, ఇంకేమైనా ఉంటే అవి వేరు.
దాంట్లోనే ఉంటాయి. ఇటు అటు పెట్టి అటు ఇటు పెట్టే వాళ్ళు ఉండరు. అట్లా అంటే మల్టిపుల్ యాక్షన్స్ చేసే వాళ్ళకి లోను అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓ సినిమా తీసి నేను ఈ ఆఫీస్ అమ్మేసుకున్నా, నెక్స్ట్ సినిమాని లోన్ పెట్టి తీసుకున్నా, ఆ సినిమా హిట్ అయితే ఇదంతా భర్తీ చేయాలి, ఆ క్యాష్ ఇందులో కలపరు. అంటే ఆయన మరీ లేనోడు కాదు, రోడ్డు మీద పడ్డోడు కాదు, ఇట్లా ఉంటాయి కొన్ని క్యాలిక్యులేషన్స్. సో ఆ రకంగా చూసుకుంటే సినిమాల పరంగా ఆయనకు వచ్చిన లాస్ని ఈ దేవర సినిమా భర్తీ చేసింది.
ఓకే.
అది దీని సారాంశం అంతే. అట్లానే అతను మరీ 80 కోట్లు అప్పు చేయాల్సినంత అవసరం ఏంటి ఆ రేంజ్ కాదు, అంతే. సో కళ్యాణ్ రామ్కి అయితే భర్తీ అయిపోయింది almost.
Okay.
Not only Devara, నా Devara not only Kalyan Ram, Koratala గారికి చాలా హ్యాపీ మూమెంట్స్ని మిగిల్చింది, ntr గారికి అభిమానులకి ntr గారికి కూడా మంచి హ్యాపీ మూమెంట్స్ మిగిల్చింది. కాకపోతే చిన్న ప్రాబ్లం లాస్ ఏంటంటే ఏ అభిమానులైనా సరే స్టార్ సినిమా రిలీజ్ అవుతుందంటే ప్రెస్ మీట్లోనో చూడాలనుకుంటాడు, ప్రీ రిలీజ్లోనో చూడాలనుకుంటారు, లేదా సక్సెస్ మీట్లోనో 100 రోజుల వేడుకలో చూడాలనుకుంటారు.
అవును.
ఈసారి వీళ్ళకి పాపం ఈ అవకాశం లేకుండా పోయింది అంతే. సో ఇదొక్కటి వదిలేస్తే, ఈ యొక్క చిన్న ఇది వదిలేస్తే మిగతా దేవర వల్ల అందరికీ లాభమే, అందరూ హ్యాపీగా ఉన్నారు.
ఓకే. ఇప్పటికే దేవర బ్రేక్ ఈవెన్ చేసి లాభాల బాటలో నడుస్తూ ఉంది.
ఈ వారం ఏం లేవు మళ్ళీ, ఈ వారం కూడా దేవరదేగా.
ఈరోజు ఏదో ఒక సినిమా రిలీజ్ అయినట్టుంది.
ఈరోజు 4-5 సినిమాలు రిలీజ్ అయ్యాయి, బట్ పెద్దగా చెప్పుకునే సినిమాలు ఏం కావు, ఒక రకంగా ఏదో అలా అలా
అంటే వీటి ప్రభావం దేవర మీద ఉండే అవకాశం అయితే లేదంట.
ఆహా జీరో అలా అనమాట. సో మళ్ళీ ఈ వీక్ కూడా దేవరదే.
ఓకే అండి, thank you so much.